ఆరోగ్యశ్రీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ప్రజారోగ్య కార్యక్రమం క్రింద రెండు వేల ఏడు ఏప్రిల్ ఒకటిన రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరిట అప్పటి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక వినూత్న ఆలోచనతో పేదల కోసం ప్రారంభించారు. రెండు వేల పద్నాలుగు వరకు సుమారు ఇరవై ఆరు లక్షల మంది పేదలకు ఉచితంగా అనేక రకాల జబ్బులకు శస్త్రచికిత్సలు అందజేశారు. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యశ్రీని డాక్టర్ నందమూరి తారక రామారావు ఆరోగ్య సేవగా తీర్చిదిద్ది అర్హులైన పేద రోగులకు వైద్య సేవలు అందించారు. సుమారు ముప్పై విభాగాలలో రెండు వేల నాలుగు వందల ముప్పై నాలుగు జబ్బులకు చికిత్స, ఆపరేషన్లకు ఆరోగ్య సేవలు అందించబడుతున్నాయి. ఆరోగ్యశ్రీ పథకం కింద మొట్టమొదట ఒక్కో కుటుంబానికి రెండు పాయింట్ ఐదు లక్షల వరకు ప్రారంభించిన తర్వాత ఐదు లక్షల వరకు పెంచి కార్పొరేట్ హాస్పిటల్లో సహా వైద్యం చేయించుకోవడానికి పేదలకు అవకాశం కల్పించిన ఒక బృహత్తర పథకం ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ కొరకు ప్రభుత్వం పేదవారికి ఆరోగ్యశ్రీ కార్డును మంజూరు చేసి అనేక ప్రైవేటు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకం కింద నమోదైన ఆసుపత్రుల్లో వైద్య సేవలను పొందే విధంగా తీర్చిదిద్దాయి. వైసీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీ పరిమితిని ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు పెంచుతూ సంవత్సరానికి మూడు వేల కోట్ల రూపాయల వరకు ఖర్చు చేస్తూ పేదల ప్రజల ఆరోగ్యాన్ని వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ భరోసా కల్పించే విధంగా నడిపించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మానస పుత్రికగా చెప్పుకునే అతి గొప్ప సంక్షేమ కార్యక్రమం ఆరోగ్యశ్రీ ద్వారా ఎంతో మందికి కార్పొరేట్ వైద్యం అంది ఎంతో ఖరీదైన శస్త్రచికిత్సలు కూడా సామాన్యుడికి అందుబాటులోకి వచ్చాయి. తరువాత వచ్చిన టీడీపీ ప్రభుత్వం కానీ వైసీపీ ప్రభుత్వం కానీ పేరులో మార్పు వచ్చింది, కానీ పథకాలు కొనసాగాయి. ప్రస్తుతం ఏపీలో ఎన్టీఆర్ ఆరోగ్య వైద్య సేవా ట్రస్ట్ ద్వారా పేదలకు ఆరోగ్యశ్రీ సేవలు అందుతున్నాయి. అయితే కొన్ని పేద మధ్యతరగతి కుటుంబాలకే పరిమితమైన ఆరోగ్యశ్రీని ప్రైవేటు భాగస్వామ్యంతో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి వర్తించే విధంగా ఆరోగ్య బీమా విధానాన్ని కొనసాగించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘంగా ఈ విధానం పట్ల చర్చిస్తున్నారు. ప్రస్తుతం ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ సేవలు మూడు వేల రెండు వందల యాభై ఏడు చికిత్సలకు అందుతున్నాయని, ఆ చికిత్సలన్నీ కూడా ఆరోగ్య బీమా రక్షణ కింద కల్పించే విధంగా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రభుత్వ ప్రీమియం చెల్లించే విధంగా రూపకల్పన చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ బకాయిలు ఆసుపత్రుల వారికి సుమారు మూడు వేల కోట్ల పైబడి ఉన్నట్టు వినికిడి. రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం తరఫున చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని పదహారు నెలల తర్వాత ఎంతో మంది నిపుణులతో చర్చించి బీమా కంపెనీలతో సుదీర్ఘ చర్చలు జరిపి దేశంలో మొట్టమొదటిసారిగా ప్రజలకు ఆరోగ్య రక్షణకు ఆరోగ్య బీమాను ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం నిలుస్తుంది. రెండు వేల ఏడవ సంవత్సరం ముందు కేవలం సంచి డాక్టర్ల వైద్యానికే పరిమితమైన పేద మధ్యతరగతి హరిజన గిరిజన వర్గాల వారు ఆనాటి ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి తీసుకున్న వైద్య విప్లవ నిర్ణయం ఆరోగ్యశ్రీ ద్వారా కార్పొరేట్ హాస్పిటల్లో అడుగుపెట్టే భాగ్యం కలిగింది. పై వర్గాల వారికి ఎవ్వరూ కాదులనేటువంటి నగ్న సత్యం. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నటువంటి నూతన ఆరోగ్య విధానం రూపురేఖలు, విధి విధానాలు ఏ విధంగా ఉంటాయో చూడాలని, ప్రజలందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా విధి విధానాలు రూపకల్పన చేస్తే భారతదేశంలో అత్యున్నత నూతన వైద్య విధానానికి రూపకల్పన చేసిన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మార్గదర్శకులు అవుతారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఏది ఏమైనా మాఫియా గుప్పిట్లో అతి ఖరీదైన వ్యవస్థగా మారిపోయిన వైద్యం పేదవాడికి ఎవరు అందించినా వారు పేదవాడి గుండెల్లో సజీవం. అందువలన వైద్యం మాఫియా కోరల నుండి పేద మధ్యతరగతి ప్రజలను ఆదుకునే విధంగా వైద్య విధానం కొనసాగాలని SIKKOLU CHAITANYAM కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తుంది. భారతదేశంలో అత్యంత ఖరీదైనది, సామాన్యుడికి అందుబాటులో లేదని విద్య, వైద్యం ఈ రెండింటి పట్ల ప్రభుత్వాలు చిత్తశుద్ధితో ఆలోచించి సమగ్రమైన, సక్రమమైన, అందరికీ అందుబాటులో ఉన్న విధానాలు రూపకల్పన చేసి సామాన్య మధ్యతరగతి ప్రజలను ఆదుకోవలసిందిగా SIKKOLU CHAITANYAM విజ్ఞప్తి చేస్తోంది.